ఓం మ శివాయ నమ పరబ్రహ్మ పరమాత్మ నమ దేశతే మలయా బ్రహ్మ హరియరాయ గుణాత్మ సర్వౌతిగామి దర్శయ దర్శయ దత్తాత్రేయ నమస్సంతిని సిద్ధి కురు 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 కుర్రు కొండదేవ అంబవారు పలుకు దేవి పలుకు సమ్మక్క పలుకు సారలంబ పలుకు వనదేవత పలుకు జాయుండదేవతయ నమ ప్రజలందరికీ నమస్కారము డిసెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది మరి డబ్బులు రాబడి బాగుంటుంది మరి మరియు ఆర్థిక సిద్ధి పెరుగుతుంది వ్యాపార రంగంలో కూడా ఆ మీరు అనుకూలంగా ఫలితాలు మీకు లభిస్తాయి మరి వృత్తిపరంగా ఈ డిసెంబర్ మాసంలో వృత్తిపరంగా కొంచెం జాగ్రత్తగా పాటించాలి ఏది మీరు చేసే వృత్తుల విశేషాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫలితాలలో కొంచెం జాగ్రత్త పడండి గత గతం కన్నా ఇప్పుడు మీకు మెరుగు అనేది ఎక్కువగా ప్రతిఫలాలు ఫలాలు మీరు పొందబోతున్నారు కాబట్టి అంత మీరు అంత తొందరపాటు లేకోకుండా నిదానముతోనే మీరు జాగ్రత్త పడేటికైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతంగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి మరి శని సాడే సాత్ వరకు మీకు ముగిస్తుంది కాబట్టి ముందు ఇప్పుడు శని దోషంలో నుంచి మీరు కొంచెం బయటపడ్డారు కాబట్టి మీరు ఇగ నుంచి మీరు పట్టిందలా బంగారము చేయాల్సిన కార్యక్రమాలు మరి వ్యాపారంలో కూడా అభివృద్ధి మరి విద్యా విద్యాదారులకి విద్యుకేషన్ పరంగా కూడా అభివృద్ధి మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు పెద్ద పెద్ద కంపెనీలు కానీ రియల్ ఎస్టేట్ కానీ యూట్యూబ్ రంగంలో కానీ సినీ ఫీల్డ్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వ్యవసాయ రంగంలో కానీ మీకు పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి దాంతోపాటు ఒక పెద్ద స్థాయి కూడా మీరు ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది కాబట్టి ఇంతకు ముందు మీరు పడ్డ బాధలో మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలి ఎవరు మాట ఏరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఆలోచించి ముందడుగు వేశారు అనుకోండి చాలా ప్రమాదంలో పడిపోతారు కాబట్టి మీ జాగ్రత్త మీ ఆలోచన మీకు ఉండాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీ పేరు బలాన్ని బట్టి మీ జాతక చక్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది ఏమి జరగబోతుంది ఏమేమి జరుగుతుందని మీ పేరులో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము మరి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఎలాంటి మీ గ్రహాలు ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా కూడా మీ మీద అలాంటి దోషాలు లేకోకుండా నేను మనశ్శాంతి లక్ష్మీశాంతి గృహశాంతి మీకు ఉండాలి అంటే మీరు ఏ పని చేయాలనుకున్నా ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు ముందుకు రావాలి అనుకుంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏమిటా అంటే తొందరపోట అనేది మీకు ఉండకూడదు దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి కాబట్టి మీరు గ్రతాన్ని ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి గ్రతాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా గ్రతంలో ఎన్నో బాధలు పడ్డాంలే ఏం కాదులే ఇప్పుడు భగవంతుడు మనకి ఇచ్చాడు మనకేం బాధ లేదు అన్నట్టుగా మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకునేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి సాయం చేస్తాడో చెప్పలేము కానీ మనసుకి ఉన్నంత వరకు మనసుకు ఒక ప్రశాంతత అనేది ఉండాలి మన ఆ ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని లక్షలు ఇచ్చినా రావు కాబట్టి ఆ భగవంతుడు జ్ఞానం చేసుకోండి భగవంతుడిని మీరు ధ్యానం చేయండి మీకు దగ్గర ఉండాల్సిన దేవుడు గుళ్ళకి వెళ్ళండి మీరు పూజా బలాలు చేసుకోండి మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది మరి మీ మీద ఎవరో శాతపడి చేశారు ఎవరో పూజలు చేశారు ఎవరో శల్లంగ చేశారు ఎవరో బాలావతి చేశారు మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు మరి మీ మీద గ్రహాలు తిరుగుతున్నాయి ఇంట్లో మనశ్శాంతి లేదు అని చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళందరికీ మీరు తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్ ఒకసారి మాకు సంప్రదించినట్టుగా అయితే మీకు ఎలాంటి సమస్య ఉంది ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం సర్వో జన సుఖరో భవంతు ఓం నమః శివాయ నమ శివాయ నమ పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్సే వలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వతిగామి జాయ్ సమ్మక్కాయ నమ సారలమ్మాయ నమ ఓం శ్రీ మాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం మీనరాశి ఫలితాలు ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ డిసెంబరు మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళు చేయాల్సిన వృత్తిపరంగా కానీ కొన్ని సవాళ్ళు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి వాళ్ళు చేసే వ్యాపారంలో ఉండవలసిన వాళ్ళకి జాగ్రత్త నిర్మాణం అనేది కొంత జాగ్రత్తలు చేసుకోవాలి లాభాలు ఉన్నప్పటికీ నష్టాలు రాకోకుండా చూసుకోవాలి రాకోకుండా చూడాలి ఎందుకంటే వాళ్ళకి నష్ట లాభం రాకపోయినా సరే నష్టం రానికోకుండా ఉండేటికైతే వాళ్ళకి అనుకున్న స్థాయికి ఎదిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి ఈ డిసెంబర్ మాసంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి మరి అవకాశాలు కొన్ని ఎదురుగా కొన్ని అవకాశాలు పెద్ద పెద్ద అవకాశాలు ఎదురయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి ఎన్నో రోజుల నుంచి మీరు చేయాల్సిన పూజా బలాలు కానీ దైవ బలాలు కానీ యోగ బలాలు కానీ అవి దగ్గరకు రావడం దూరం అయిపోతుంటాయి మరి ఎవరు నమ్మినా వాళ్ళ వల్ల నుంచి నష్టం జరుగుతుంటుంది లక్ష్మి మీ చేతుల్లో నిలబడదు భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు మరి వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు మరి వాళ్ళకి కళ్యాణ యోగంలో కూడా వాళ్ళకి దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటుంది ఈ రాశి వాళ్ళకి మరి కళ్యాణ దోషము నాగసర్ప దోషము వాళ్ళకి కొన్ని ఎదురవుతుంటాయి మరి ఎన్ని పూజలు చేసినా వాళ్ళకి కళ్యాణ యోగం అదిగో ఇదిగో అదిగో ఇదిగో అంటుంటారు ఆ కళ్యాణం దగ్గరకు వస్తుంది అయిపోతుంటుంది మరి ఉద్యోగం కూడా గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలనుకుంటారు ఎన్నో కష్టాలు పడుతుంటారు మరి ఆ ఉద్యోగం గురించి సత ప్రయత్నాలు చేసి లాస్ట్ చిన్న లో బ్రేక్ అయిపోతుంటారు మరి అది కూడా వాళ్ళకి పోస్ట్ మైండ్ అవుతుంటుంది ఆరు నెలలకు మూడు నెలలకు నాలుగు నెలలకు మూడు నెలలకు పోస్ట్ బడము అవుతుంటుంది అలాగైనా కొద్దీ వీళ్ళు ఏదో ఒక ప్రయత్నం చేసి మళ్ళీ దాన్ని సాధించాలని ప్రయత్నం చేస్తుంటారు అది చేసినా కూడా దాని నుంచి ఏదో ఒక ఎఫెక్ట్ తగులుతుంటుంది దాని నుంచి కొన్ని సమస్యలు కొంచెం ఎదురవుతుంటాయి దానివల్ల వీళ్ళకి బ్రెయిన్ అనేది చాలా వరకు ఇబ్బంది అవుతుంటుంది మనశ్శాంతత లేకోకుండా ఉండటం మానసికమైన ఇబ్బందులు పడటం లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం అనుకున్న పనులు అనుకున్న టయాన్ని కాకోకుండా ఉండటం డబ్బులు ఇస్తానన్న వాళ్ళు కూడా దగ్గరికి రావటం మళ్ళీ ఇప్పుడు లేవులే తర్వాత చూస్తామని చెప్పటం అలాగా అన్నదమ్ముల నుంచి కొన్ని కలహాలు అక్క నుంచి అన్నదమ్ముల నుంచి భూమి భూమి నుంచి కొన్ని తగాదులు మరి భూమిలో నుంచి కొన్ని తగాదుల సమస్యల వలన వాళ్ళు ప్రశాంతంగా ఉండవలసిన వాళ్ళు గొడవలు పెట్టుకొని కొట్టుకొని రక్తాలు గారి పోలీస్ స్టేషన్ దాకా పోయి కోర్టు చుట్టూ తిరిగి లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి మీరు ఏ కార్యక్రమం ఏ పనైనా కానీ ఇప్పుడు మీకు శని ప్రభావము ఎక్కువగా ఉంది కాబట్టి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి గురు గురుదశ ప్రారంభమవుతుంది దానివల్ల మీరు ఏ కార్యక్రమం అయినా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు మీకు ఉండకూడదు ఏదైనా సరే మనకి తెలియని విషయాన్ని గురించి బాధపడద్దు తెలిసిన విషయాన్ని గురించి ముందుకు పోవాలి మనం తెలియకోకుండా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి మరి నేను ఏ రూట్లో పోతే నేను బాగుంటాను మరి ఏ రూట్లో పోతే నాకు విజయవంతం అవుతుంది అనేది మీరు ఆచి చూసి అటుగేయండి తొందరపాటు అనేది వద్దు డబ్బుని వృధా చేయొద్దండి ఖర్చులు ఎక్కువ పెట్టద్దండి ఇప్పుడు మీరు ఖర్చు పెట్టుకున్నారనుకోండి ఇంకా నాలుగు సంవత్సరాల్లో మీరు సెలవురికి ఇంకా లోతులోకి వెళ్ళిపోతారు ఇప్పుడు మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోకోకుండా రూపాయి రూపాయి ముడేసుకున్నారనుకోండి మీరు ఒక స్థాయిగా నిలబడిపోతారు అప్పుడు మీరు ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ ఎందుకంటే వెనక కొంచెం డబ్బులు డబ్బులు ఉంటాయి కాబట్టి అవలేలగా చేయగలుగుతారు మరి ఇప్పుడు డబ్బులే లేనిది మీరు ఏ పని చేయగలుగుతారు ఎక్కడ పోగలుగుతారు ఏది మాట్లాడగలుగుతారు ఏది చేయలేని పరిస్థితుల్లో ఉంటారు అన్నిటికీ ప్రధానమైంది డబ్బు మరి ఆ డబ్బు మనకి రావాలి ఆ డబ్బు మన చేతులో ఉండాలి అంటే డబ్బు అనేది అది ఒక చేతిలో నిలబడదు అది సంచలనమైన లక్ష్మి ఆ అమ్మవారు అనేది ఒక టైంలో ఉండాల్సిన టైము ఒక టైంలో ఉండదు ఒక టైములో అమృతంగా ఉంటుంది ఒక టైంలో విశ్వటయాలు ఉంటాయి అమృత గడియలు రావు గడియలు ఎన్నో ఉంటాయి కాబట్టి మీరు చేయాల్సిన ఏ పనైనా కానీ కొంచెం తెలుసుకొని ఏ టైంలో ఏ గడియలో మీరు ప్రారంభిస్తే బాగుంటుంది మీరు ఒక ఇంట్లో వెళ్ళాలనుకున్నా లేదు ఒక ఇంట్లో ఒక షెట్టుని తీయాలనుకున్న అది ఏ రోజు తీయాలి దానికి యాప చెట్టా మావూల చెట్టా మరి ఆ షెట్టుని తీసేటప్పుడు మీరు ఇష్టపూర్తి ప్రకారంగా మీరు తీసే ముందు దానికి కొన్ని నియమాలు ఉంటాయి ఆ నియమాలను కొన్ని పాటించి మీరు తీయాలి లేకోకుండా ఏం కాదు లేని మీరు తీసేస్తారనుకోండి దాని నుంచి కూడా కొన్ని దోషాలు మీకు ఎదురవుతాయి అలాంటి కొన్ని సమస్యలు కూడా కొన్ని ఎన్నో ఉన్నాయి మీకు కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఎలాంటి గ్రహాలు దోషాలు ఉన్నా కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీకు ఏమేమి ఉందా అనేది కూడా మేము చూసి అన్ని విషయాలు అనేది మేము చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఒక మంచి మంచి అవకాశాలు అవి మీకు దగ్గరకు వచ్చే మార్గాలు ఉన్నాయి మరి మీకు సక్సెస్ కావాలంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదిస్తే మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ మీద ఎవరు చేతపడి చేస్తున్నారు మీకు ఏ ప్రాబ్లం అవుతుంది మీకేం అష్టది బంధన పూజాపరం జరిగింది అనేది కూడా మీకు చెప్పి దాన్ని చూసి పరిష్కరించి అంజన వేసి చూసి మీకు చెప్పగలుగుతాం తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి సర్వోజనా జనా సుఖిలో భవంతు ओम नमः शिवाय नमः